హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. RajivYuvaVikasam అనే పేరుతో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అనేక వార్తలు, సందేహాలు, ప్రచారాలు ఊపందుకున్నాయి. ముఖ్యంగా సిబిల్ స్కోర్ ఆధారంగా ఎంపిక చేస్తారనే అంశంపై యువతలో గందరగోళం నెలకొంది. కానీ తాజాగా డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారు ఈ విషయంపై కీలక ప్రకటన చేశారు. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన RajivYuvaVikasam పథకం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. పదహారు లక్షలకు పైగా నిరుద్యోగ యువత దరఖాస్తు చేసుకున్న ఈ పథకంపై ఎంపిక విధానం గురించి అనేక సందేహాలు వినిపిస్తున్నాయి. ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో పాల్గొన్న డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారు సిబిల్ స్కోర్ విషయంలో తప్పుడు ప్రచారాన్ని ఖండించారు. ఈ పథకం కోసం సిబిల్ స్కోర్ అవసరం లేదని స్పష్టం చేశారు. దరఖాస్తుదారులు గందరగోళానికి గురికావద్దని సూచించారు. అయితే బ్యాంకులు మాత్రం సిబిల్ స్కోర్ ను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం రుణాలు మంజూరు చేసేటప్పుడు బ్యాంకులు అప్పటి చరిత్రను పరిశీలించడం సహజం. కానీ ప్రభుత్వం వాటిని మినహాయించేలా చర్చలు జరుపుతుంది. ఈ నెలాఖరిలోపు తుది జాబితా పూర్తవుతుందని అధికారులు తెలిపారు. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మొదట విడత లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందించనున్నారు. మొదటి విడతలో సుమారు ఐదు లక్షల మందికి రుణాలు మంజూరు కానున్నాయి. తప్పుడు ప్రచారాలు, అసత్య సమాచారం కారణంగా మంచి పథకాన్ని కోల్పోవద్దు. ప్రభుత్వం అధికారికంగా ఇచ్చిన ప్రకటనల ఆధారంగా మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. మరిన్ని అధికారిక వివరాల కోసం జిల్లా స్థాయి అధికారులను సంప్రదించవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత సమాచారం కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోవద్దు.